ది నల్గొండ మిర్యాలగూడ రోడ్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ నూతన కమిటీ ఎంపికైంది. అధ్యక్షుడిగా పున్న పవన్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ది నల్గొండ మిర్యాలగూడ రోడ్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ నూతన కమిటీ ఎంపికైంది. అధ్యక్షుడిగా పున్న పవన్ కుమార్ ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు పున్న పవన్ కుమార్ కు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి 2 టౌన్ సిఐ డానియల్, ఎస్ఐ నాగరాజులు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు న్యాయబద్ధంగా ప్లాట్లను వినియోగదారులకు విక్రయించి వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. ఇటీవల హైదరాబాద్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన బహుళ అంతస్తులు పేకమేడల్లా కూలుతున్న దృశ్యాలను చూస్తూనే ఉన్నామని, ఎలాంటి లిటిగేషన్ లేని భూములనే అమ్మాలని తెలిపారు. వినియోగదారులను మోసం చేయడం సరికాదని చెప్పారు. అనంతరం కార్యవర్గ సభ్యులతో పాటు నల్గొండ పట్టణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు అధ్యక్షుడిగా ఎంపికైన పున్న గణేష్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధ్యక్షుడిగా ఎంపిక చేసిన కార్యవర్గ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. సమాజంలో ఫ్లాట్ల అమ్మకాలు, ఇండ్ల కొనుగోలు వల్ల ఉత్పన్నమయ్యే సమస్యలను పరిష్కరించేందుకు గాను అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అతిపెద్ద ఉపాధిగా ఉన్న రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రధాన వృత్తిగా ఎంచుకొని ఉపాధి పొందుతున్నారని తెలిపారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ఏజెంట్లు లిటిగేషన్ ఉన్న ప్లాట్లు గాని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న భూముల్లో జోక్యం చేసుకోవద్దని సూచించారు. అసోసియేషన్ సభ్యుల సమస్యలు పరిష్కరించడంతో పాటు సభ్యులకు గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అసోసియేషన్ సభ్యులకు నిత్యం అందుబాటులో ఉండి రియల్ ఎస్టేట్ వ్యాపారం సజావుగా కొనసాగేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ది నల్గొండ మిర్యాలగూడ రోడ్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు ఇబ్రహీం అలీ, జూలకంటి సైదిరెడ్డి, నల్గొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు జూకూరి రమేష్, కౌన్సిలర్ బోగరి ఆనంద్ కుమార్, కార్యవర్గ సభ్యులు రామకృష్ణారెడ్డి, ఆచారి, సింగం సతీష్, చెవుగోని సైదులు గౌడ్, పందిరి శంకర్, సొక్కం సత్యనారాయణ, ఎండి సమీ, అల్దాస్ సైదులు, కంబంపాటి జానయ్య, తండు జానయ్య, శ్యామ్ సుందర్, పున్న వెంకన్న, రిజ్వాన్, ఏకాంబరం, మధుసూదన్ రెడ్డి, కల్లు శ్రీనివాసరెడ్డి, మేడిశెట్టి యాదయ్య, కిన్నెర అంజీ తదితరులు పాల్గొన్నారు.
రియల్ ఎస్టేట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి శ్రీ పున్న పవన్ కుమార్ గారికి ముందుగా హార్టీ కంగ్రాచులేషన్స్. జనరల్గా ఇలాంటి ఫంక్షన్కి రావడం మొదటిసారి. నేను కూడా పవన్ 2 డేస్ నుంచి చెప్తున్నాను. అయితే ఇది మీ ప్రైవేట్ ఫంక్షన్ కదా, ఎందుకు రావడం అనుకున్నాను. కానీ లీగల్గా కొన్ని మనము చూస్తున్నాం. ఇందాక పవన్ చెప్పినట్టు ఈ ప్లాట్స్ సంబంధించిన గొడవలు, పంచాయతీలు అన్నీ పోలీస్ స్టేషన్ బాగా వస్తున్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సరే నా తరపు నుంచి కూడా కొన్ని హెచ్చరికలు, తర్వాత కొన్ని విషయాలు చెప్దామని వచ్చాను. ఇప్పుడు మీరు అసోసియేషన్ పెట్టుకున్నారు, చాలా సంతోషం. మనకు ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, లేని ఈ సమయంలో ఇది ఒక మంచి ఉపాధి. రియల్ ఎస్టేట్ అనేది మంచి ఉపాధి. దానివల్ల ఒక కుటుంబాలు, అనేక కుటుంబాలు స్వయం ఉపాధి పొందుతూ తన సొంత కాళ్ళ మీద నిలబడే అవకాశాన్ని కల్పిస్తుంది. అంటే మనకు అన్నం పెడుతుంది ఈ రంగం. ఏ రంగం కూడా వెనుకబడ్డా కూడా ఈ రియల్ ఎస్టేట్ రంగం ఉంటే స్టాగ్నేషన్ ఉంటుంది, కిందికి పోదు, కానీ అలా ఆగిపోతుండే. కరోనా టైంలో ఆగిపోయింది, మళ్ళీ తర్వాత పుంజుకుంది. దీన్ని నమ్ముకున్న వాళ్ళు చాలామంది లక్షాధికారులు, కోటీశ్వరులయ్యారు. దీంట్లో ముఖ్యంగా మీరు గమనించాల్సింది, ఒక కస్టమర్కి మనము న్యాయమైన స్థలాన్ని, న్యాయమైన ప్లాటుని, న్యాయబద్ధమైనటువంటి ఇల్లుని కొనుగోలు చేసి మీకు సంబంధించిన కమిషన్ ఏదో మీరు తీసుకుంటే వాడు మిమ్మల్నే దేవునిగా భావిస్తాడు. ఇందాక అన్నట్టు ఈ ఏదైనా పంచాయతీలో లిటిగేషన్ ఉంది, అది మేము మేనేజ్ చేసుకుంటాము, సబ్ రిజిస్టర్ మేనేజ్ చేసుకుంటాము, పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకుంటాం అంటే వస్తాయి, కానీ వాడి జీవితాంతం మిమ్మల్ని శపిస్తూ ఉంటాడు. కాబట్టి దయచేసి ఏజెంట్స్ కానీ సభ్యులు కానీ అటువంటి పని చేయొద్దు.
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజెంట్గా మీరు చేసే పని ఏంటనేది మీకు క్లారిటీ ఉంటుంది. నా చిన్న సలహా ఏంటంటే, మీరు ఏజెంట్గా ఏదైనా ప్లాట్ను కానీ ఏదైనా ఇల్లును కానీ ఏదైనా అమ్మేటప్పుడు అమ్మించేటప్పుడు మీకంటూ ఒక ప్రొఫార్మా పెట్టుకోండి. అంటే ఓనర్ నుంచి ఇవి ఉంటేనే ఈ ప్లాట్ అమ్ముడుపోతుంది, అంటే క్లియరెన్స్ అన్నమాట. ఫస్ట్ మీరు వచ్చే బయ్యర్కి మీరు క్లియరెన్స్ ఇస్తున్నట్టు check list. First of all property క్లియరా లేదా, ఎక్కడుంది, దాని లొకేషన్, దాని ఓనర్స్, దాని లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, తర్వాత దాని మీద ఏమన్నా కోర్టు కేసెస్ ఉన్నాయా లేవా, దాని మీద ఈసీలో ఏమన్నా డబల్ రిజిస్ట్రేషన్స్ వస్తున్నాయా లేదా, ప్లస్ ఇంతకుముందు ఎవరైనా ఈ ప్లాట్ మీద ఎలిగేషన్ చేస్తున్నారా, ఇవన్నీ మీరు ఒక క్లియరెన్స్గా ఒక ప్రొఫార్మా పెట్టుకొని ఆ పేపర్లా చూసుకుంటూ ఇవన్నీ ఉంటేనే చేస్తామని చెప్పేసి ఓనర్ తోటి అగ్రిమెంట్ తీసుకొని మీరు అప్పుడు బయర్కి కనుక అమ్మినట్టయితే అప్పుడు మీ మీద ప్రత్యేకమైన నమ్మకం ఏర్పడబడుతుంది కస్టమర్స్కి. 100% కస్టమర్ ఏం కోరుకుంటాడు, డబ్బులు పెట్టేటోడు నాకు క్లియరెన్స్ కావాలి. డబ్బులు పెట్టి ఎవరు పంచాయతీ కొనుక్కోరు. నేను చూస్తున్న కాలంలో కొన్ని ప్రాంతాలు నేను చెప్పాను కానీ అన్ని డబుల్ రిజిస్ట్రేషన్స్ వాళ్ళు వచ్చిన కాంచి పోలీస్ స్టేషన్లో ఎంతమంది ఎస్ఐలు మారుతారు కానీ వాళ్ళ ప్రాబ్లం మాత్రం సాల్వ్ కాదు. ఎస్, క్లియర్గా చెప్తున్నా, ఎందుకంటే అట్లాంటి పరిస్థితి.
నల్గొండ మిర్యాలగూడ రోడ్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అండ్ ఏజెంట్ల సంఘం అసోసియేషన్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు ఏజెంట్లందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా నేను అధ్యక్షుడిని అయినందున ఏజెంట్లకు సంబంధించిన సమస్యలు మరియు కస్టమర్లకు సంబంధించిన సమస్యలు, బయ్యర్ సంబంధించిన సమస్యలు, సమాజంలో ప్లాట్ల అమ్మకాలు, ఇండ్ల కొనుగోలు, అమ్మకాలు కొనుగోలు సమస్యలు వల్ల వచ్చే ఉత్పన్నమయ్యే సమస్యలను ఏజెంట్ల సంఘం ద్వారా మేము పరిష్కరించుకునేటందుకు ఈరోజు అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు అతిపెద్ద ఉపాధిగా ఉన్న రియల్ ఎస్టేట్ రంగం ఏజెంట్లు ప్రతి ఒక్కరూ దీన్ని ప్రధాన వృత్తిగా ఎంచుకొని ఉపాధి పొందుతున్నారు. ఈ నల్గొండకు సంబంధించి నేను ఈరోజు అధ్యక్షునైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నేను చేసే సూచన ఏంటంటే, లిటిగేషన్ ఉన్న ప్లాట్లు కానీ, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ప్లాట్లు కానీ, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉన్న ప్లాట్లు కానీ, ఒకరు కొని ఒకరు అమ్మిన ప్లాట్లు కానీ ఏజెంట్లు అందులో జోక్యం చేసుకోవద్దని నేను మనవి చేస్తూ, మన ఏజెంట్ల సమస్యలు ఏమున్నా కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ చేస్తూ ప్రతి ఒక్కరికి సాధక బాధకాల్లో నేనుంటానని, మా కమిటీ ఉంటుందని ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న మరియు ముందున్న సభ్యులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అధ్యక్షుడిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుతున్నాను.
మిర్యాలగూడ రోడ్ నల్గొండ రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఘంగా ఒక యూనియన్గా ఏర్పడి పున్న పవన్ గారిని అధ్యక్షుని ఎన్నుకోవటం జరిగింది. నన్ను ఉపాధ్యక్షునిగా మరి అలాగే కార్యవర్గ సభ్యులుగా అందరినీ ఎన్నుకోవడం జరిగింది. మేమందరం ఈ రియల్ ఎస్టేట్లో నీతిగా, నియాతిగా, ఒక నిబద్ధతతోని ప్రతి కస్టమర్కి అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కస్టమర్కు మరియు అమ్మే వాళ్ళకు కూడా వారి వారి అభిప్రాయాల మీదకు ఎలాంటి అవకతవకలు లేకుండా ఉండే ప్లాట్లు మాత్రమే అమ్ముతాం. ఆ కోర్టు కేసులు ఉన్నా కానీ, మిగతా లిటిగేషన్స్ ఉన్నా కానీ, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ప్లాట్ మాత్రం మా రియల్ ఎస్టేట్ యూనియన్ ఎప్పటికీ అమ్మబోదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరికీ సరసమైన ధరలో అన్ని రకాల భూములు కానీ, ప్లాట్లు కానీ, ఇండ్లు కానీ మేము మా రియల్ ఎస్టేట్ సభ్యులందరము ప్రజలకందరికీ అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.